ఎంటీఎంసీ పరిధిలోని ఇప్పటంలో తుఫాన్ షెల్టర్లో ఆశ్రయం పొందుతున్న వారికి ఎంటీఎంసీ అధికారులు శ్రీశైలం ట్రస్ట్ బోర్డు మెంబర్ చేయూతనిచ్చారు. వివరాలు వీక్షిద్దాం. IT and electronics విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్ఫూర్తితో శ్రీశైలం ట్రస్ట్ బోర్డు శంకర్ శెట్టి పిచ్చయ్య ఆర్థిక సహకారంతో మంగళవారం సాయంత్రం ఇప్పటం ప్రభుత్వ పాఠశాలలో పునరావాస కేంద్రాలలో ఉన్న వారికి దుప్పట్లు అందజేశారు. ముఖ్య అతిథులుగా Mangalagiri Tadepalli corporation additional commissioner Shakuntala, Tadepalli tahsildar D Sitaramayya, Tadepalli C Veerendrababu పాల్గొని బాధితులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో టీడీపీ ఇప్పటం గ్రామ పార్టీ అధ్యక్షులు జముడుగాని రత్తయ్య, ఉపాధ్యక్షులు గాజుల నగేష్, కాటూరు నాగేశ్వరరావు, జనసేన పార్టీ గ్రామ అధ్యక్షులు గాజుల రాంబాబు, బి వెంకటనారాయణ, శంకర్శెట్టి మల్లికార్జునరావు, ఇండ్ల నరసయ్య, సాంబయ్య, శ్రీనివాసరావు, జనసేన పార్టీ తిరుమలశెట్టి శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
తుఫాను హెచ్చరిక కారణంగా కొంచెం తీవ్రమైన గాలులు, అదేవిధంగా అతి భారీ వర్షము ఉండే సూచనలు మన mangalagiri తాడేపల్లి నగరానికి, ఈ పరిసర ప్రాంతాలకు హెచ్చరికలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎక్కడైతే లోతట్టులో ఉన్నారో, అదేవిధంగా కొండ చర్యలు, ప్రమాదకరమైన ప్రదేశాల్లో, కాలువల పక్కన, చెరువుల పక్కన, రైలు కట్టల పక్కన నివసిస్తున్న వారిని మరి వెకేట్ చేసేసి దగ్గరలో ఉండే కమ్యూనిటీ హాల్స్లో పెడతాం జరిగింది. మొత్తం ఎంటీఎంసీ పరిధిలో మొత్తం ఇరవై నాలుగు సెంటర్లను ఐడెంటిఫై చేయటం జరిగింది. ఈ కాలువ పక్కన ఉన్న వాళ్ళు కావచ్చు, కొండ చర్యలు విడిపడే ప్రమాదం ఉన్న చోట్ల వీళ్ళందరినీ కూడా, వీరందరికీ కూడా ప్రభుత్వం తరపు నుంచి ప్రతి శానిటేషన్ ఏర్పాట్లు, డ్రింకింగ్ వాటర్ ఏర్పాట్లు, అదేవిధంగా బ్రేక్ఫాస్టు, లంచ్, డిన్నరు మూడు పూట్ల పంపించటము, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాము. దాంతో పాటుగా కొంతమంది దాతలు కూడా సహకరించి వారికి కనీస అవసరాలైనా, అంటే అప్పటికప్పుడు ఇల్లు వదిలిపెట్టేసేసి వస్తూ ఉన్న సందర్భంలో దుప్పట్లు కావచ్చు, టవల్స్ కావచ్చు, ఇలాంటివి కూడా చేస్తూ ఉన్నారు. ఈరోజు ఇక్కడ మనకు స్థానికంగా ఇప్పటంలో గ్రామ పెద్దలు పిచ్చయ్య గారు ఈ యొక్క కార్యక్రమం ఈరోజు చేపట్టారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఈ సైక్లోన్ ప్రభావంతో ఈ కూటమి ప్రభుత్వం మరి ఇవాళ ముందుగానే ఈ సైక్లోన్ అనేది గమనించి రాష్ట్ర ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఇరవై నాలుగు గంటలు ప్రజలకి అవగాహన కల్పిస్తూ మరి నారా లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళు ముగ్గురు కూడా రాష్ట్రం మొత్తం కూడా ప్రజలను అప్రమత్తం చేసి ఈ సైక్లోన్ ఏ రకంగా నివారణ చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క గ్రామాల గ్రామాలను కూడా అధికారులు పంపించి మరి వచ్చే ఇబ్బందిని కనిపెట్టి ఏ రకంగా చర్యలు తీసుకోవాలో అధికారులకు సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని గ్రామాల్లో ఉన్న నాయకులు కూడా మరి వాళ్ళ ఇటువంటి చిన్న చిన్న వాళ్ళ తోసిన సహకారం చేస్తూ మరి ఆ గ్రామాల్లో ఆ అధికారులకి పూర్తి అండదండలు అందిస్తూ మరి ఇటువంటి కార్యక్రమాలు ఇవాళ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మరి దుప్పట్ల కార్యక్రమం ఈ మేము ఇప్పటంలో చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి వాళ్ళకు తోసినట్టు గవర్నమెంటే ఒక బాధ్యత కాదు, మన వంతు బాధ్యత ఉంది కాబట్టి మనం కూడా అధికారులకు సహకరించి రాబోయే విపత్తుని పూర్తిగా నివారణ చేసేదానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా సహకరించాలని తెలియపరుస్తూ నా.
ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని ఆదేశించడం జరిగింది. సో తగు ఆదేశాలకు అనుగుణంగా పోలీస్ సిబ్బంది కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ, మున్సిపల్ సిబ్బంది కానీ అందరము కూడా జాయింట్గా అన్ని లోతట్టు ప్రాంతాలని, కొండ కొండ దిగువన ఉండేటువంటి ప్రాంతాలని, సో ఎక్కడెక్కడైతే వర్షం ఎక్కువ పడితే, గాలులు ఎక్కువగా వీస్తే ఇనండేషన్ జరుగుతుందో ప్రజలు ఆ ప్రభావిత ప్రదేశాలు, ప్రాంతాలు ఏదైతుందో వాటన్నిటిని పర్యటించి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్న ప్రతి ప్రాంతంలోని ప్రజలను కూడా మరి రిలీఫ్ సెంటర్లకు తరలించడం జరిగింది. తాడేపల్లి మండలంలో ఇప్పటికి ఎనిమిది రిలీఫ్ సెంటర్లో ఐదు వందల రెండు మందిని రిలీఫ్ సెంటర్లకు తరలించడం జరిగింది. అక్కడ వాళ్ళకి ఆహారం కావచ్చు, మంచినీరు కావచ్చు, శానిటేషన్ కావచ్చు, అట్లాగే మెడికల్ క్యాంప్ను ఏర్పాటు చేయడం జరిగింది. సో అన్ని రకాల వసతులతో మన రిలీఫ్ సెంటర్లు అనేది ఇబ్బంది లేకుండా నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు మరి స్థానిక పెద్దలు మరి పిచ్చయ్య గారి సహకారంతో, గౌరవ మంత్రివర్యుల గారి సూచనలతోటి మరి ఇక్కడ ఇక్కడ ఉండేటువంటి రిలీఫ్ సెంటర్లో ఉండే వాళ్ళకి దుప్పట్ల పంపిణీని కూడా మనం చేపట్టడం జరిగింది ఇప్పుడు మీ అందరి ముందు. సో కాబట్టి ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరిగినా, జరిగే అవకాశం ఉందని మీరు భావించినా తప్పనిసరిగా మీకు పత్రికాముఖంగా ఇవ్వబడినటువంటి కంట్రోల్ రూమ్ నెంబర్కి కానీ, లేదా తహసీల్దార్ గారికి కానీ, సిఐ గారికి కానీ, మున్సిపల్ కమిషనర్ గారికి కానీ, సో సంబంధిత శాఖ ఏ అధికారికి చెప్పినా లేదా మీరు నాకు ఫోన్ చేసినా కూడా వాళ్ళ సదరు అధికారి దృష్టికి తీసుకుని వెళ్ళి ఫీల్డ్ లెవెల్ అధికారులను కూడా అప్రమత్తం చేసి దాని మీద యాక్షన్ తీసుకొని మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. కాబట్టి సో మరో మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ తుఫాను ప్రభావితం ఇంకొక ఇరవై నాలుగు గంటలు ఉండే అవకాశం ఉంది కాబట్టి ఎవరు కూడా అత్యవసరమైతే తప్ప బయటికి రాకుండా మీ ఇళ్లలోనే ఉంటూ సురక్షితంగా ఉండాల్సిందిగా కోరుతూ.